హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో నేను ఈరోజు రెగ్యులర్ checkup కి అయితే వెళ్ళాను. ఇప్పుడు వచ్చేసి సెవెంత్ మంత్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, శ్రీరామనవమి రోజు అయితే బ్లడ్ బ్లడ్ టెస్ట్ అయితే చేయించాను కదా. సో అవైతే ఇది వచ్చేసి మండే వీడియో. మండే వచ్చేసి రిజల్ట్ వచ్చాయి, అంటే ఫోర్ డేస్కి వస్తాయి అన్నమాట. సో ఇంకా ఫోర్ డేస్ తర్వాత ఈరోజు అయితే హాస్పిటల్కి వెళ్ళాను. నాకు అంటే ఫిఫ్త్ మంత్లో నాకైతే డెంగ్యూ ఫీవర్ వచ్చింది. బ్లడ్ సెల్స్ అంతా కూడా బాగా తగ్గిపోయాయి. అప్పుడు బ్లడ్ వచ్చేసి నైన్ పాయింట్ ఫైవ్ ఉండింది. ఇంకా ఇప్పుడైతే టెన్ టెన్ వచ్చిందనమాట. ఇంకా అలాగే నాకైతే షుగర్ అనేది కొంచెం లైట్గా ఉంది అని చెప్పారు. అంటే తినక ముందు వచ్చేసి కరెక్ట్గానే ఉంది, తిన తిన్న తర్వాత వచ్చేసి మనకు సెవెంటీ నుంచి వన్ సిక్స్టీ లోపే ఉండాలి. కాకపోతే నాకు వచ్చేసి టూ లెవెన్ ఉందన్నమాట. ఇంకా అందుకని కొంచెం మెడిసిన్ అయితే ఇచ్చారు. pregnancy లో షుగర్ అనేది వస్తుంది పోతుంది, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మా మేడం అయితే ఫుడ్ అనేది రైస్ అనేది నేను టూ టైమ్స్ తింటాను అని చెప్పాను. సో రైస్ అనేది టూ టైమ్స్ తినకుండా ఏదైనా మిల్లెట్స్ కానీ ఇంకా అట్లాగా టిఫిన్స్ ఏదైనా తీసుకోమ్మా, ఒక ఒక పూటే కర్రీ అయితే తిను అని చెప్పింది. ఇంకా వచ్చేసి అంటే కర్రీ సారీ ఒక పూట అయితే రైస్ తినమని చెప్పింది. వచ్చేసి కర్రీ అనేది ఎక్కువగా తీసుకొని రైస్ అనేది తక్కువగా తినాలి అని చెప్పారు. ఇంకా అంటే కొంచెం ఏది pregnancy లో ఏదైనా కొంచెం చెప్పినా టెన్షన్గానే ఉంటుంది. మీలో ఎవరైనా నా వీడియో pregnancy లేడీస్ కానీ చూస్తున్నట్లయితే, మీకు కానీ షుగర్ ఉన్నట్లయితే మీరు ఎలాంటి డైట్ తీసుకున్నారు అనేది నాకైతే కమెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నాకు ఫస్ట్ pregnancy అంటే ఫస్ట్ వచ్చేసి నాకు పాప పాప ఫైవ్ ఇయర్స్. అప్పుడైతే థైరాయిడ్ ఉన్నింది. So thyroid one one month medicine వాడగానైతే తగ్గిపోయింది. సో ఇప్పుడు షుగరు, నేను అసలు స్వీట్స్ అది ఏం తినను. కాకపోతే మా మమ్మీకి మా డాడీకి ఇద్దరికి షుగర్ ఉందన్నమాట. సో అందుకని మనకు షుగర్ అనేది అంటే pregnancy లో అనేది నార్మల్గా అయినా pregnancy లో ఖచ్చితంగా అంటే మన పేరెంట్స్కి కానీ ఉంటే ఖచ్చితంగా కొంచెమన్నా అయితే మనకైతే అటాక్ అవుతుంది అనేసి అయితే నాకు చెప్పారు. ఇంకా వచ్చేసి యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పారు. సో దానికైతే ఇంకా మెడిసిన్ అయితే ఇచ్చారు. మెడిసిన్ షుగర్కి అయితే తినక ముందు తిన్న తర్వాత అట్లాగా ఇచ్చారు. ఇంకా సిరప్ కూడా ఇచ్చారు, వాటర్లో కలుపుకొని తాగమని అయితే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఇంకా వన్ మంత్కి అయితే గ్రోత్ స్కాన్ అనేది రాశారు. ఇది ఈరోజు వీడియో. మార్నింగ్ అయితే ఇంకా త్వరగా వెళ్ళాలి హాస్పిటల్కి అని చెప్పేసి ఫాస్ట్గా లేచేసి ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అంటే మార్నింగ్ లేవగానే కొంచెం ఏదో ఒకటి తినాలన్నమాట. pregnancy తో ఉన్నప్పుడు తినకుండా ఇంకా ఫుడ్ అట్లా ప్రిపేర్ చేస్తూ ఉండేసరికి అయితే మార్నింగ్ అయితే కళ్ళు తిరిగాయి. అందులో ఈ ఎండ ఎండలు కదా, మనం ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు టిపా స్కానింగ్ గురించి టిపా స్కాన్ వీడియో పెడదాం అనుకున్నా కానీ ఆ రిపోర్ట్స్ అవన్నీ చూపిస్తే బాగుంటుంది నార్మల్గా చెప్పేదానికన్నా అనేసి నేనైతే వీడియో తీయలేదు. అంటే ఏ బేబీ పుట్టిన తర్వాత తీద్దామనేసి. లేదు టిపా స్కానింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా జరిగింది అనేది మీకు ఏమన్నా కావాలి అనుకుంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో అయితే తీస్తాను. Please subscribe to my channel. Thanks for watching. Bye bye.